స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని కేటాయిస్తానని నా వంతు కృషిగా నా వంతు కృషిగా స్వచ్ఛత స్వచ్ఛత కార్యక్రమాల చేసి చేసి పరిశుభ్ర పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని కట్టుబడి ఉంటానని ఈ రోజు ఈ రోజు పరిశుభ్రత గురించి పరిశుభ్రత గురించి నేను నేను వేసిన ఈ ముందడుగు వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని సహాయం చేస్తుందని నమ్ముతూ నమ్ముతూ ఈ రోజు నుండి ఈ రోజు నుండి నా తోటివారికి కూడా నా తోటివారికి కూడా స్వచ్ఛత కొరకు స్వచ్ఛత కొరకు తడి చెత్త తడి చెత్త పొడి చెత్త పొడి చెత్త వేరు చేయటంపై వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ ను స్వచ్ఛ గా గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాం ప్రమాణం చేస్తున్నాం స్వర్ణ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛగు మన ఇల్లు మన పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి ఉండాలంటే చెత్తను మీటి నుంచి వచ్చే చెత్తను తడి పొడి చేసి మున్సిపల్ వాహనం అందించినప్పుడే మనము మన పరిసరాలు ఆరోగ్యం ఉంటాయి కాబట్టి ఈ విషయాన్ని ప్రజలకి దూసుకెళ్లాలంటే ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి అందరూ బాధ్యత తీసుకోవాలి ఇందులో ఆల్రెడీ మేము మా మున్సిపల్ ఎంప్లాయీస్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేశాము అందులో భాగంగానే మెమా సిబ్బందిని ఆర్పీలను కూడా మేము ట్రైనింగ్లు ఇచ్చి ప్రతి ఇంటికి వెళ్ళి దీని మీద అవేర్నెస్ కూడా చేస్తున్నాము ఇక్కడున్న ప్రజలు కూడా అందరూ అబ్జర్వ్ చేయాలి ఏది ఎవరి కోసం కాదు మనము మన కుటుంబాలు అభివృద్ధి చెందాలంటే ఆరోగ్యం ఉండాలి ఆరోగ్యం ఉందినప్పుడే మనం అన్ని రంగాలు అభివృద్ధి చెందుతాం ఇప్పుడు డిజిటల్ డిజిటల్ టెక్నాలజీ వచ్చింది మనం ఎక్కడికి వెళ్తున్నాం చంద్రమండలం కూడా వెళ్తున్నాం కానీ ఇంకా మనం ఇక్కడ ఆరోగ్యంగా ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళండి ఎక్కువగా నాకు తెలిసి స్టూడెంట్స్ మీద అవేర్నెస్ చేయాలి ఎక్కువ ఎందుకంటే పిల్లలకు నేను కూడా రాలేదు సార్ ప్రతి కాలేజ్ కూడా ఈపోటి చెత్త మీద అవేర్నెస్ కూడా క్యాంపులు చేయిస్తున్నాము ఎందుకంటే చాలామంది ఎవరు చెప్పిన తల్లిదండ్రులు ఎవరు మాట్లాడారు పిల్లలు మాట్లాడారు ఎవరు చెప్పు భర్త చెప్పిన అయినారు పక్కన చెప్పిన అయినారు కమిషన్ చెప్పిన కానీ అమ్మ చెత్తా ఉండ బయట పడేస్తే చాలా నీళ్లు నిలబడతాయి నీళ్లు నిలబడడం వల్ల గోబులు పెరుగుతాయి ఈకలు వచ్చి వాళ్తాయి అక్కడ పందులు వస్తాయి కుక్కలు వస్తాయి అనారోగ్యాలు వస్తాయి కాబట్టి ఇంకా ముఖ్యంగా కూడా టీచర్స్ కూడా కూడా మీటింగ్ కండక్ట్ చేయాలనుకుంటారు అవేర్నెస్ చేసి పిల్లలకి ఎందుకు టీచర్ మాటలు కూడా పిల్లలు వింటారు పిల్లలు పోయి ఇళ్ళలో చెప్తారు ఇది ఒక ఉద్యమా సాగాలి మనము ఈ రోజు స్వచ్ఛ దివస్ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ గుర్తుల భాగంగా ఇది ఉద్యోగం తీసుకెళ్లి ప్రతి ఒక్కరు కూడా అవేర్నెస్ చేస్తూ తడిపడ్డ చెత్తను కూడా వేసి చేసి మున్సిపల్ వాళ్ళు అందించాలి చెత్తను తగ్గించుకోవాలి ఇంకా ఇంట్లో దగ్గర కొంతమందికి స్థలాలు ఉంటాయి హోమ్ కంపోస్టింగ్ ఇంకా ఈజీ మెథడ్ దానివల్ల మ్యాక్సిమంగా మనం చెత్తను తగ్గించుకునే వాళ్ళు ఉంటాం హోమ్ కంపోస్టింగ్ అంటే ఏం లేదు మన కిచెన్ నుంచి వచ్చిన చెత్తను ఒక ఆల్రెడీ ఇవ్వలేదు ఒక బకెట్ పెట్ట హోమ్ కంపెనీ అలా దానిలో ఉంచినారంటే ఒక ఫార్టీ డేస్లో అది ఎరువు మారుతుంది ఆ ఎరువును మీ దగ్గర దాడిని ఇంటి దగ్గర ఉన్న మొక్కలు వాడుకోవచ్చు లేదంటే మీ ఇంట్లోకి వచ్చిన ఏమైనా బంధువులు కానీ వారి కానీ గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు వాళ్ళ దగ్గర మొక్కలు ఉన్నది చేసుకోండి చాలామంది పట్టణాల్లో అయితే ఇది చాలా నుంచి చాలా ఫాస్ట్ కూడా ఉన్నారు ఇటువంటి పట్టణాలు కూడా నేను దాన్ని డెవలప్ చేయాలని కూడా కోరుకుంటున్నాను మా మెప్ప వాళ్ళకైతే అందరు కూడా ట్రైనింగ్ ఇచ్చాము వారు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి కొంతమంది చాలా మందికి స్థలాలు ఉంటాయి కొంత పూల తోటలు ఉంటాయి కొన్ని మొక్కలు ఉంటాయి దాన్ని పెంచుకోవడానికి ఎక్కడ ఎరువు దగ్గర పోయి కెమికల్ ఎరువు అవసరం లేదు మన ఆర్గానిక్ ఎరువు ఈజీ మెథడ్ కాబట్టి కొద్దిగా ఉండాలి దాన్ని సపరేట్ చేసుకొని కిచెన్ నుంచి వచ్చిన వేట్ అంతా దాంట్లో ఉంచుకొని మనం ఎరువు తయారు చేసుకుంటే మనము మన ఇంటి ఉన్న పరిసరాల నుండి మొక్కలు కేసుకొని ఏపు మంచి పూల మొక్కలు కానీ పండ్ల మొక్కలు కానీ పెంచుకోవచ్చు అలాగే పర్యావరణం కాపాడాలంటే ప్రతి ఒక్కరు కూడా మొక్కల మీద కూడా అవేర్నెస్ చేసుకోవాలి మొక్కలు మనం ఈ రోజు ఆక్సిజన్ చూస్తున్నాం ఢిల్లీలో ఈ రోజు కూడా పేపర్ చేశాను చాలా ఘోరేజ్ చాలా ఘోరంగా ఉంది అక్కడ పరిస్థితి అటువంటి పరిస్థితి రాకూడదంటే ప్రతి ఒక్కరం కూడా ఒక మన ఇంట్లో ఏదైనా పండగ జరిగినప్పుడు కానీ బర్త్ డే కానీ మ్యారేజ్ డే కానీ జరిగి ఒక మొక్క నాటండి ఆ సంతోషం ఏదో ఉంటుంది ఆ మొక్క నాటిన తర్వాత దాన్ని పెంచండి అది పెరిగినప్పుడల్లా నీకు ఆనందం వస్తుంది ఆనందం అంటే ఒక మనసులో ఉత్సాహం వస్తుంది కాబట్టి మనకు ఒక సంతోషమైన వాతావరణం రావాలంటే చెట్లు నాటాలి పర్వాలే పరిశుభ్రం ఉంచాలి మన పొల్యూషన్ కాకుండా చూసుకోవాలి ఈ ఏదైతే మనం మనమందరం మనం అందరం అనుకుంటున్నాం కానీ కింది స్థాయిలో వచ్చేవరకు జరగడం లేదు కాబట్టి అందరూ కృషి చేస్తారు బాధ్యత తీసుకుంటారని ఈ కార్యక్రమానికి పాల్గొన